హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాహుల్ జైలు నుండి ఇంటికి రావడంతో రుద్రాని కుటుంబ సభ్యులందరి ముందు రెచ్చిపోతూ ఉంటుంది. నా కొడుకు ఏ తప్పు చేయలేదని ఇన్స్పెక్టర్ గారే స్వయాన ఇంటికి తీసుకుని వచ్చారు. ఇప్పుడేమంటారు? కురువృద్ధులైన అమ్మా నాన్న, అలాగే అమ్మకి మారు పేరైన వదినగారు, ఇటువైపు భర్త జైలుకు వెళ్తే చికెన్ బిర్యానీ తినే ఓ భార్య. నా కొడుకు ఏ తప్పు చేయలేదని స్వయాన ఇన్స్పెక్టర్ గారే తీసుకొచ్చారు. ఇప్పుడే మాట్లాడతారు, మిమ్మల్ని ఎంతగా బ్రతిమిలాడాను అని చెప్పి రుద్రాని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య దగ్గరికి వస్తుంది. ఏంటి కర్తవ్యంలో విజయశాంతిలాగా నీ కొడుకు తప్పు చేశాడు అని చెప్పి నా కొడుకుని జైల్లో పెట్టించావు అనగానే, రుద్రాణి గారు మర్యాదగా మాట్లాడండి, మీరు మీ కొడుకు తప్పు చేయనట్టు న్యాయమూర్తుల్లాగా మాట్లాడుతున్నారేంటి? ఇంతమంది పెద్దవారి ముందు మీరు నోరెత్తి మాట్లాడడానికి మీకేమీ అనిపించటం లేదా? నీ కొడుకు తప్పు చేయకుండా అసలు ఎందుకు పోలీసులు తీసుకువెళ్లారు అన్నది గుణపాముతో గుచ్చి గుచ్చి పైకి తీస్తే రాహుల్ అసలు ఏంటి అన్నది తెలుస్తుంది. కానీ మీరేమో మీ కొడుకు తప్పుల్ని వెనకేసుకుని వచ్చి ఇంటిల్ల పాదని ఏదో న్యాయమూర్తిలాగా అడిగి కడిగేస్తున్నారు అనగానే నోరు మొయ్ అని అంటుంది రుద్రాని. మీరు నోరు మూసుకొని ఊరుకోండి. మీ కొడుకు మీరు పెద్ద న్యాయమూర్తుల్లాగా ఇక్కడ అందరూ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి నువ్వు నీ కొడుకేంటో అందరికీ తెలుసు. ఇప్పుడు చెప్తున్నాను, ఇష్టం లేకపోతే నీ కొడుకుని తీసుకొని నువ్వెళ్ళు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతారు. కలవతి అనగానే, ఏంటండి ఈవిడ గారు ఇంట్లో అందరినీ ప్రశ్నిస్తూ ఉంటే నోరు కళ్ళు పెట్టుకొని అలా చూస్తూ ఉన్నారు. తాతయ్య గారిని నాయనమ్మని అనే క్యారెక్టరా ఈవిడిది? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. నువ్వు ఏమేమి తప్పులు చేశావు, ఎన్నెన్ని తప్పులు చేశావు అని చెప్పి అందరి ముందు బయట పెట్టకుండా ఇలాగే ఉన్నందుకు ఈరోజు ఇలాంటి వారి కూడా ఇక్కడ ఉన్న అందరినీ విమర్శిస్తున్నారు అనగానే, అంటే నా కొడుకు తప్పు చేశాడా అని అంటుంది. తప్పు చేయడం కాదు, ఫ్రాడ్ చేశాడు, ఖచ్చితంగా కోర్టులో నిలబెడతాను. నీ కొడుకు ఏం తప్పు చేశాడు అన్నది నీకే కాదు ఇక్కడ ఉన్న వారందరికీ తెలిసేటట్టు చేస్తాను అనగానే కళావతి, అయిపోయిందేదో అయిపోయింది, వాడి తప్పు వాడు తెలుసుకుంటాడు, ఇక వదిలేసే అని అంటారు. సరే నేను ఈ రోజుతో ఇక్కడితో వీళ్ళ గురించి వదిలేస్తాను. తరువాత వీళ్ళు మళ్ళీ కంపెనీని ఇంటిని నాశనం చెయ్యరని మీరు గ్యారంటీ ఇస్తారా అని అంటుంది కావ్య. శభాష్ కావ్య, కరెక్ట్గా అడిగావు. ఏరా రాజ్, ఏ తప్పు చేయకపోయినా నిన్ను జైల్లో పెట్టాలని ఈ తల్లి కొడుకులు ఇద్దరూ గొప్ప ప్లాన్ వేశారు. కానీ నువ్వేమో ఇంట్లో అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నావు. అంటే నువ్వు జైలుకు వెళ్ళిపోయినా పర్వాలేదు, ఇలాంటి నీచుల్ని మాత్రం కాపాడాలన్నమాట. అమ్మ కావ్య, నిజంగా ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఈ ఇంట్లో ప్రశాంతతే కాదు, మర్యాద ఉండదు. పబ్లిక్ మన గురించి చెడుగా మాట్లాడుతుంది, ఎవరూ తలెత్తలేని పరిస్థితి వచ్చేస్తుంది. మామయ్య గారు, అత్తయ్య గారు, ఒకే ఒక్క మాట చెప్పండి, వీళ్ళిద్దరినీ బయటికి గెంటేస్తాను అని అంటుంది అపర్ణాదేవి. చూడు అపర్ణ, శాంతంగా ఉండు. రుద్రాని, నువ్వు నీ కొడుకు తప్పు చేయలేదని మా దగ్గర చెప్పడం కాదు, మీకు మీరు తప్పు చేయలేదని మీ మనస్సాక్షిని అడగండి. నిన్ను చిన్నప్పుడు ఇంట్లో పెంచినందుకు కనీసం విశ్వాసం చూపడానికి ఆలోచించండి. ఇంకొకసారి ఇలాంటి ఫ్రాడ్ కేసుల్లో ఇరుక్కుని మళ్ళీ ఏదో ఒక మతలబు పెట్టి బయటికి వచ్చి మేము న్యాయమూర్తులమని చెప్పేలోపు మీరు ఇంటి నుండి బయటికి వెళ్తారు. బాబా, వీళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి మీరు ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అని చెప్పి సీతారామయ్యని తీసుకుని వెళ్ళిపోతారు చిట్టి. ఇది ఇలా ఉండగా రాజ్ తన రూంలోకి వచ్చేస్తారు. కావ్య కూడా వచ్చి తన పని తను చేసుకుంటూ అలాగే డిజైన్స్ కూడా వేస్తూ ఉంటుంది. ఏంటి కళావతి, డిజైన్స్ వెయ్యాలని నిర్ణయం తీసుకున్నావా అని అంటారు. ఏమో, నా నిర్ణయాలతో మీకేం పనుంది, మీరు ఇంట్లో కూర్చుంటే నేను వెళ్ళమని చెప్తే వెళ్ళారా ఏంటి, ఎవరి నిర్ణయాలు వాళ్ళవే అని అంటుంది. సరే సరే, ఇప్పుడు రాహుల్ తప్పు చేశాడు అని చెప్పి నువ్వు గట్టిగా నమ్మావు, మతలబు చేసి బయటికి వచ్చాడని నువ్వు చెప్తున్నావు. కానీ ఇంటి గురించి నేను చెప్పాను కదా అనగానే, ఇంకాపండి మీ వేదవచనాలు. ఆ వేదవచనాలు ఎక్కడి దాకా ఉండాలంటే అక్కడి దాకా ఉండాలి. ఇంకా మీ నెత్తి మీద అడుగు వేసి భూమిలోకి తొక్కేదాకా ఇంకా ప్రవచనాలు చెప్తూ ఉంటారా? ఇకపై మీరు ఊరుకున్నా నేను ఊరుకోను. ఇంట్లో మీతో పాటు అందరూ నాకు ముఖ్యమే. ఏదైనా జరగరానిది జరిగితే ఖచ్చితంగా అమ్మమ్మ గారు తాతగారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అని భయమేస్తుంది. ఇప్పటి నుండే వాళ్ళిద్దరినీ కంట్రోల్లో పెడతాను. వాళ్ళు బయటికి వెళ్ళకూడదని మీరు అనుకుంటున్నారు కదా, అందుకే వాళ్ళని కంట్రోల్లో పెట్టాలని నిర్ణయానికి వచ్చాను. దానికి కూడా మీరు వ్యతిరేకమంటే చెప్పండి అనగానే, చూడు వాళ్ళని మార్చు, కానీ అందరి ముందు వాళ్ళ గురించి చెప్తే ఇన్ని రోజులు ఈ కుటుంబం ఇలా నడవదు అనగానే, సరే నీతులు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి, తరువాత కొట్టైనా వాళ్ళని మార్చాలి అని చెప్పి అంటుంది. సరే సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ నువ్వు చాలా ముద్దొస్తున్నావు అనగానే, ఏ నేను ఇప్పుడు వస్తున్నానా, ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నానా అనగానే, కళావతి ఒకటి మాత్రం నిజం, రేపు కళ్యాణ్ పుట్టినరోజు, అందరం హ్యాపీగా వాడి పుట్టినరోజుని మనం సెలబ్రేషన్ చేసుకుందాం అనగానే, సరే కవిగారి పుట్టినరోజు, కానీ ఈ ఇంట్లో ఆ రుద్రాణి గారు అలాగే రాహుల్ ఎలాంటి ప్లాన్లు వేస్తారో ఎవరికి తెలుసు, ధాన్యలక్ష్మి అత్తయ్యని రెచ్చగొడతారు, అప్పుడు మళ్ళీ అందరూ బాధపడాలి అనగానే, కళావతి అలా అనద్దు, వాడి పేరు మీద అర్చన గుడిలో ఇక అన్నదానం అన్నీ జరిపిస్తాను, అలాగే అందరం గుడికి వెళ్దాము, అప్పుని కవిని కూడా తీసుకురా అనగానే, అదేంటి మీరైతే వెళ్ళరా అని అంటుంది. చూడు వాళ్ళిద్దరూ మనందరినీ దూరంగా ఉండాలనుకుంటున్నారు, అందుకే నువ్వు పిలిస్తే వాడు వస్తాడు, ఎన్నిసార్లు చెప్పాలి అని అంటారు. సరే సరే గుడికే కదా, కవి గారికి ఫోన్ చేసి రమ్మంటాను, ఈలోపు మీరు మీ అత్త ఆ రాహుల్ ఏదైనా పిత్తలాటకం పెడతారేమో, అలాగే మీ పిన్ని గారికి చెప్పి ఇంట్లో పెద్ద రచ్చ చేస్తారేమో చూసుకోండి అని అంటుంది. అదేమీ జరగదులే బంగారం అనగానే, ఇదేంటి ఇంతలా మార్పు వచ్చింది అని చెప్పి అంటుంది కావ్య. మా నానమ్మ చెప్పింది నువ్వు మర్చిపోయావేమో, నేను మర్చిపోను, మనకి త్వరగా పిల్లలు పుట్టాలి కలవతి అని అంటారు. అయితే అని అంటుంది. అయితే ఏం చెయ్యాలి అన్నది నీకు తెలుసు కదా, అందుకే చెప్తున్నాను అనగానే, సరే సరే ముందు నిద్రపోండి, రేపు కవిగారికి ఫోన్ చేసి రమ్మంటాను అని అంటుంది Kavya. Thank you so much అని చెప్పి ఇక కావ్యని కౌగిలించుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక అప్పుని చూస్తూ ఉంటారు. ఏంది బై చూస్తున్నావు, ఈరోజు ఎక్కువ డబ్బులు తీసుకొచ్చావు, కానీ ఎక్కువ ఉన్నాయా ఏంటి వెహికల్స్ అని అంటుంది. అవును అవును పొట్టి, చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ నీ వల్ల నేను ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నావు, కానీ మనిద్దరి ప్రేమ వల్లే మనం ఇలా విడిగా ఉన్నాము, మన డబ్బులన్నీ దాచి మనం పెద్ద ఇల్లు కట్టుకుందాము అని అంటారు. నీకు ఆల్రెడీ పెద్ద ఇల్లే ఉంది అన్నట్టు నీ పుట్టినరోజు ఎప్పుడు బై అని అంటుంది. ఒక్కసారిగా గుర్తు చేసుకుంటారు ఇక కళ్యాణ్ తన పుట్టినరోజుని ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఎంత బాగా సర్ప్రైజ్గా చేశారు అన్నది గుర్తు చేసుకుంటారు. కళ్యాణ్ నిద్రపోతూ ఉంటే ఒక్కొక్కరుగా రూమ్లోకి వచ్చి కరెక్ట్గా 12 అయినప్పుడు హ్యాపీ బర్త్డే చెప్పడం, అర్ధరాత్రి కేక్ కట్ చేయడం, ఇలా చాలా అంటే చాలా హ్యాపీగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కళ్యాణ్ పుట్టినరోజుని అరేంజ్ చేయడం, వాళ్ళ నాన్న తన కోసం ఇక పెన్నుని ప్రజెంటేషన్ చేసి కవితలు బుక్కుని కూడా ప్రజెంటేషన్ చేయడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటారు.
కవి, ఏమైంది, ఏం చేస్తున్నావు? మీ వాళ్ళు గుర్తుకొచ్చారు కదా, ఈ అప్పు వల్ల నువ్వెన్ని కష్టాలు పడుతున్నావు బాయ్ అని అంటుంది. లేదప్పు లేదు, నీ వల్ల కష్టపడ్డం కాదు, కష్టాన్ని తెలుసుకుంటున్నాను. నా పుట్టినరోజు రేపే అని అంటారు. అవునా, మరి అలా అయితే ఇంకా ఇలా ఉన్నావేంటి? అర్జెంటుగా నీకు కొత్త డ్రెస్ కొని అలాగే గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాము అని అంటుంది. అప్పు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు నాకు కొత్త బట్టలు నువ్వు కొనేసి ఇబ్బంది పడే కంటే మనం ఈ డబ్బుల్ని కొంచెం కొంచెం దాద్దాము. పుట్టినరోజు అనేది ప్రతి సంవత్సరం వస్తుంది, నువ్వన్నట్టు గుడికి వెళ్దాము సరేనా అనగానే, కవి, నా వల్ల నువ్వు ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒక 2 రోజులే కదా, తర్వాత డబ్బులు వస్తాయి కదా అని అంటుంది. వద్దప్పు, వద్దన్నాను కదా అని అంటారు. మా కవి చాలా మారిపోయాడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది అప్పు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఇటువైపు ధాన్యలక్ష్మి, ప్రకాష్ బాధపడుతూ ఉంటారు. ఇంతలో రాజు వస్తారు. నానమ్మ, తాతయ్య రేపు ఏంటి అని అంటారు. ఏంటి, కళ్యాణ్ పుట్టినరోజు, వాడు లేడు కదా, మనం ఈరోజే వాడికి అందరికీ ఎంతో సంతోషంగా బర్త్డే విషెస్ చెప్పేవాళ్ళం. కానీ ఇదిగో ధాన్యలక్ష్మి ఈ ఇంటికి దూరం చేసింది అనగానే, బావుంది అత్తయ్య, వాళ్ళంతల వాళ్ళు వెళ్ళిపోతే నేనేం చేస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, పిల్లలు మన కళ్ళ ముందు ఉంటే మనకి సంతోషంగా ఉంటుంది. కానీ నువ్వు వాళ్ళు వెళ్ళేలా చేశావు, ఇప్పుడు బాధపడుతున్నావు. కానీ రేపు కళ్యాణ్ పుట్టినరోజు కాబట్టి వాళ్ళని ఇంటికి రప్పిద్దాము. ఇకపై వాళ్ళు ఇక్కడే ఉండేటట్టు మేం మాట్లాడతాము, నువ్వు ఒప్పుకుంటే అని అంటుంది. అక్క, నా మనసేమీ బాగోలేదు, నా కొడుకు దూరం అయ్యాడు, ఇంట్లో సమస్యలు ఉన్నాయని ఏమీ అనలేదు. కానీ నేనొకటి అడుగుతాను, ఈ ఇల్లు ఆస్తిని మీరు విడగొట్టాల్సిన అవసరమే లేదు, కానీ వాడికి డబ్బులు ఇవ్వచ్చు కదా అని అంటుంది. మంచిది, మంచి నిర్ణయం తీసుకున్నావు అని అంటుంది అపర్ణాదేవి. చూడు పిన్ని, ఇస్తే కళ్యాణ్ తీసుకోలేదు, నేను ఎప్పుడో డబ్బులు ఇచ్చాను, కానీ వాడంతట వాడు ఇంటి నుండి వెళ్ళలేదు, నువ్వన్న మాటలకే వెళ్ళాడు. కానీ రేపు కళ్యాణ్ పుట్టినరోజు కాబట్టి గుడిలో అన్నదానం చేశాము, అలాగే అర్చన కూడా అన్ని గుడుల్లో చేయిస్తున్నాను అనగానే ఇక ధాన్యలక్ష్మి పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. ఇంతలో రుద్రాని, అమ్మో కొడుకు కోసం రాజ్ ఇంతగా చేస్తున్నాడంటే ఈ ధాన్యలక్ష్మి మారిపోతుంది, అలా జరగకూడదు. మరి అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకురావాలని నీ భార్య నువ్వు ప్లాన్లో ఉన్నట్టున్నారు, మరెందుకు ఆలస్యం, రేపు పుట్టినరోజున తీసుకొచ్చే రాజ్ అని అంటుంది రుద్రాని.
రుద్రాని, నీ మనసులో ఏదో అనుకొని కావాలనే ప్రశాంతంగా ఉన్న వాళ్ళని రెచ్చగొట్టాలనుకుంటున్నావు. చూడు, ధాన్యలక్ష్మి తనంతట తను తన కోడల్ని తన కొడుకుని తీసుకువచ్చేదాకా ఎవ్వరూ ఏమీ మాట్లాడాలని అనుకోవటం లేదు. తప్పు ఎవరు చేసినా పెద్దవారిగా క్షమించాలి. ఆ గుణం ధాన్యలక్ష్మికి ఎప్పుడొస్తే అప్పుడు తీసుకుని వస్తుంది. నా కోడల్ని నా కొడుకుని ఏదైనా ఇటువంటి విషయాల్లో ఇరికించావు అంటే మర్యాదగా ఉండదు అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, రేపు కవిగారి పుట్టినరోజు కాబట్టి అందరం గుడికి వెళ్ళి చాలా ప్రశాంతంగా గుడిలో మనందరం హ్యాపీగా కవిగారి పుట్టినరోజుని అర్చనలతో కవిగారిని కూడా అక్కడికి రప్పించి అందరం కళ్ళారా చూద్దాము, సరేనా అని అంటుంది. అలాగైతే ఓకే, కానీ నా ఆరోగ్యం బాగోలేదు కదమ్మా, నేను రాను, మీరందరూ గుడికి వెళ్ళండి అని అంటారు అపర్ణాదేవి. సరే అత్తయ్య, మీరు ఇంట్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని చూసుకోవడానికి నేను ఇంట్లో ఉంటాను, అందరూ గుడికి వెళ్ళొచ్చు అనగానే కలవతి, మమ్మీని నువ్వు చూసుకుంటావా అని అంటారు. అయ్యో, అత్తయ్య గారిని నేను ఎందుకు చూసుకోలేను, మీరందరూ వెళ్ళండి. అలాగే కవిగారిని చిన్నత్తయ్య చూసినట్టు ఉంటుంది, మావయ్య మీరు కూడా కవిగారితో ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా స్వప్న రాహుల్ ఉన్న ఆఫీస్కి వెళ్తుంది. ఇక అక్కడ శృతి కనిపిస్తుంది. మేడం, మీరు ఇలా వచ్చారు అనగానే, శృతి నువ్వు ఇక్కడ వర్క్ చేస్తావు కదా, మా కావ్యకి కూడా హెల్ప్ చేశావు, రాహుల్ ప్రతి విషయాన్ని ఖచ్చితంగా షేర్ చేస్తున్నావు, అసలు రాహుల్ ఎలా దొరికిపోయాడు అనగానే, మేడం ఇలాంటివి మీకు చెప్తే మమ్మల్ని ఉద్యోగాలన్నీ తీసేస్తారు, కావ్య మేడం మంచివారు, రాహుల్ అస్సలు మంచి బిహేవ్ చేయడు, నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు, అందుకే రాహుల్ గారి గురించి కావ్య మేడంకి చెప్పాను, మీరు భార్య కాబట్టి తనకి చెప్పండి అని అంటుంది. సరే అని చెప్పి ఇక స్వప్న ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది. ఇంతలో రాహుల్ వచ్చి, స్వప్న ఎక్కడికి వెళ్ళావు అనగానే ఇక స్వప్న చెంప చెల్లుమనిపిస్తుంది. ఛీ, నువ్వు మారవా? నువ్వు మనిషివేనా? ఒక కడుపుతో ఉంది భార్య అని చూడకుండా ఆడవాళ్ళ జోలికి వెళ్తున్నావు, ఎందుకు మీ అమ్మ నీకు చెప్పలేదు అని అంటుంది స్వప్న. ఏ స్వప్న అని చెప్పి ఇక గట్టిగా పట్టుకుంటారు. వదులు, నువ్వు మనిషివేనా అనగానే, అంటే నేను తప్పు చేస్తున్నానని ఇంట్లో అందరూ నన్ను ఒక విలన్గా చూస్తున్నారు, ఇప్పటిదాకా నేనంటే ఏంటి అన్నది మీకు తెలియలేదు అనగానే, చూడు రాహుల్, నువ్వు మారకపోతే ఖచ్చితంగా నీకు విడాకులిస్తాను, అందరి ముందు నీ గురించి ఇంతవరకు ఏ నిజం చెప్పలేదు, నువ్వు నన్ను ఎంతగా టార్చర్ చేశావు, అలాగే సేటు దగ్గర కోటి రూపాయలు నా ఆస్తి పేపర్లు పట్టుకొని ఎలా తీసుకున్నావో అన్ని నిజాలు బయట చెప్తాను, ఇప్పటికైనా మారు, ఇంకొకసారి ఆడపిల్లలతో తిరిగావు అంటే నీకు విడాకులు ఇస్తాను అని అంటుంది.
ఇవ్వవే, అదే నాకు కావాలి అనగానే, నేను విడాకులిస్తే ఈ ఇంట్లో మీ అమ్మ నువ్వు హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నారు. కాదు, నా కడుపును పుట్టిన ఎవరితో అయినా సరే హ్యాపీగా ఇంట్లో ఉంటాను, మీ ఇద్దరిని మాత్రం నేను బయటికి గెంటేస్తాను అని అంటుంది స్వప్న. రాహుల్ కోపం వస్తూ బయటికి వచ్చేస్తారు. ఇటువైపు అపర్ణాదేవి చెంప చెల్లుమనిపించడం, ఇక స్వప్న చెంప చెల్లుమనిపించడం, ఇటు కావ్య ఎలాగైనా రాహుల్ని నేను కింద నుండి వెతుక్కుంటూ తప్పులన్నీ పైకి తీస్తానని చెప్పి ఛాలెంజ్ చేయడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటారు. చెప్తాను చెప్తాను, ఇప్పటిదాకా నేనంటే ఏంటి అన్నది ఇంతవరకు తెలీదు. ఈ ఇంట్లో రాజుకి హోదా, తనకి తగ్గ భార్య ఆ కావ్య, వాళ్ళిద్దరూ కింద పడాలి అంటే ఖచ్చితంగా నేనంటే ఏంటి అన్నది రేపు చూపిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు రాహుల్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా గుడికి వెళ్ళిపోతారు. ఇటువైపు రుద్రాని అలాగే రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, అందరూ గుడికి వెళ్ళారు, నువ్వు నేను కూడా వెళ్ళకపోతే బాగోదు అనగానే, వెళ్దాము, నువ్వు ఏంటో ఏదో ఆలోచిస్తున్నావు ఏంటి అని అంటుంది రుద్రాని. మమ్మీ, ఈ ఇంట్లో మనకి ఘోరమైన అవమానాలు జరుగుతున్నాయి, కానీ మనం మాత్రం ఈ ఇంట్లో ఉండే పరిస్థితే ఏర్పడుతుంది. అందుకే శాశ్వతంగా ఎండీ చైర్లో నేను ఉండాలి అంటే రాజ్ మంచం ఎక్కాలి, కావ్య నోరు అనేది నొక్కేయాలి, అపర్ణ అత్తయ్య చచ్చిపోవాలి అని అంటారు. ఒరే ఏం మాట్లాడుతున్నావు, మా అపర్ణ వదిన ఎందుకు చావాలి అనగానే, మమ్మీ నీ కొడుకుని పై హోదాలో చూడాలంటే ఈ ఇంట్లో అపర్ణ అత్త చావాలి అని అంటారు. ఒరే రాహుల్ అలా చెయ్యొద్దులే అని అంటుంది. మమ్మీ అందుకే మనం పుణ్యం తెచ్చుకోవడం కోసం గుడికి వెళ్ళమంటున్నాను. మన ఇద్దరం కూడా గుడికి వెళ్ళినట్టు ఈ ఇంట్లో నటించాలి. అలాగే అపర్ణ అత్తయ్య ట్యాబ్లెట్లని ఇప్పటికే మార్చేశాను. ఆ ట్యాబ్లెట్లని ఖచ్చితంగా కావ్య ఇస్తుంది. ఇక ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న అత్తయ్యకి గ్యాస్ ఎక్కువైపోతుంది, ప్రాణాలు పోతాయి. ఇక రాజ్ జన్మలో కావ్యని క్షమించడు, పిచ్చివాడు అయిపోతాడు. అమ్మ కోసం తన క్యారెక్టర్నే పనంగా పెట్టాడు. నాన్న కోసం తన జీవితం పోయినా బాబుని తన కొడుకని తెచ్చుకున్నాడు. ఇక రాజ్ మామూలు మనిషి కాడు. ఎన్నో ఎన్నో మనం కుట్రలు చేసినా ఈ కుట్ర జరిగితే ఈ ఇల్లే ఖచ్చితంగా కకలా వికలమవుతుంది అని అంటారు రాహుల్. సరే నువ్వు చెప్పింది కరెక్టే గాని నాకెందుకోరా తప్పనిపిస్తుంది, ఎంతైనా న్యాయమూర్తి కదా అని అంటారు. మమ్మీ న్యాయం గురించి నువ్వు నేను మాట్లాడుకోవాలి, ఆ కావ్యకి డౌట్ వచ్చే ముందే మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పి గబగబా రెడీ అయ్యి కిందికి వస్తారు. ఏంటి రుద్రాణి గారు గుడికి వెళ్ళకూడదు అనుకున్నారు కదా, ఇప్పటికిప్పుడు ఎందుకు వెళ్తున్నారు అనగానే, చూడు కావ్య, నేను పైకి విలనిజం చేస్తాను, కానీ వాడు నా మేనల్లుడు కదా, ఎంతైనా పుట్టినరోజు కదా, వెళ్తాలే, అపర్ణ వదిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతారు రుద్రాని రాహుల్. ఇక కావ్య, అత్తయ్య గారు టిఫిన్ చేశారా అని అంటుంది. చేశాను కావ్య అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య ఈ ట్యాబ్లెట్లు వేసుకోండి అని చెప్పి ట్యాబ్లెట్లు ఇస్తుంది. చూడు కావ్య, ట్యాబ్లెట్లు వాళ్ళు వేసుకోమన్నారని ప్రతిరోజు వేసుకోకూడదు అని చెప్పి అంటుంది. అత్తయ్య మీరు చిన్నపిల్ల కాదు, ముందు వేసుకోండి అని చెప్పి పాపం ట్యాబ్లెట్ని ఇస్తుంది కావ్య. ఇక ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న అపర్ణాదేవి ఒక్కసారిగా కళ్ళని వెనక్కి పెట్టి ఇక గట్టి గట్టిగా అరుస్తూ కుప్పకూలిపోతుంది. కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తుంది కావ్య. ఎమర్జెన్సీలో అపర్ణాదేవిని పెడతారు. ఇటువైపు గుడిలో కళ్యాణ్ కోసం అర్చనలు చేస్తూ ఉండగానే కళ్యాణ్ అప్పు వస్తారు. ఇక వాళ్ళ బర్త్డే విషెస్ అందరూ చేసేలోపే ఫోన్ వస్తుంది కావ్య దగ్గర నుండి. అపర్ణాదేవిని హాస్పిటల్లో జాయిన్ చేసినట్టు కావ్య చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.